Hi friends, welcome back to Sssindhulogs. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ప్లీజ్. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే చిన్నకైతే హాస్పిటల్కి తీసుకొని అయితే వెళ్తున్నామండి. సో గృహప్రవేశం రోజు అనమాట. ఇది ఈవినింగ్ అండి, ఈవినింగ్ లాగ్ అనమాట. సో మేమైతే ఇంకా చిన్నకి చెకప్ ఉండే ఆ రోజు, ఇంకా చెకప్ గురించి అయితే వెళ్తున్నాం అనమాట. నేను, మా మరిది, ఇంకా మా సాత్విక్, చిన్న మా నలుగురం అయితే వెళ్తున్నామండి. సో మేమైతే ఇప్పుడు రాజాం వెళ్తున్నాము. రాజాం హాస్పిటల్ అయితే చూపించుకుంటుంది మా చెల్లి. ఇంకా ఇప్పుడైతే వెళ్తూ ఉన్నామన్నమాట. మేకలన్నీ ఇంకా అడ్డం అయిపోయాయి అనమాట. ఇంకా నెక్స్ట్ అక్కడ చెరుకు ఒకటి లోడ్ ఎక్కిస్తున్నారు. ఇంకా చాలాసేపు అయితే ఆ రోడ్డు పైన అయితే ఉండిపోయామన్నమాట. దానివల్ల ఇంకా చెరుకు బండి అయితే అడ్డం పెట్టేశారనమాట. మేము వెళ్ళిందే ఇంకా ఈవినింగ్ కదా, వచ్చేసరికి అయితే ఇంకా లేట్ అయిపోద్ది అని చెప్పి మేము ఎంతసేపు హడావిడి చేసామన్నమాట, త్వరగా తీయండి అని చెప్పేసి. నెక్స్ట్ ఇంకా చాలాసేపు అక్కడ వెయిట్ చేసాం కదా అని చెప్పి ఇంకా రీల్స్ అయితే కొన్ని తీసుకుందామని ఇక్కడైతే రీల్స్ అయితే తీస్తుంటే మా చెల్లి మాకు తెలియకుండానే వీడియో తీసేసింది అనమాట. ఇంకా మా సాత్విక్ కూడా నాకు వీడియో తీస్తున్నాడు. ఇంకా నేనైతే రీల్స్ ఏం చేయాలని సెలెక్షన్ చేసుకుంటున్నాను. అట్లా రీల్ చేసినప్పుడు ఎవరు చూసినా సిగ్గు అనిపిస్తుంది అనమాట. ఇంక ఇది వీడియో తీస్తుంది. సో ఇది ఒక రీల్ అనమాట. ఆల్రెడీ పోస్ట్ చేస్తాను ముందేని, చూడండి ఉంది. మా సాత్విక్ గడ అనమాట నాకు రీల్స్ తీసేది, వీడియోస్ తీసేది ఎక్కువ. సో అక్కడైతే కాసేపు అలా ఉండి ఇంకైతే వెళ్ళిపోతున్నాం అనమాట. వెళ్తున్నాము. ఇంకా ఎంత టైం అవుతుందేమో వచ్చేసరికి. రాజాము పాలకొండ మీలో ఎంతమందికి తెలుసు? మన శ్రీకాకుళం సైడ్ వాళ్ళు ఉండుంటే కనుక కామెంట్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకు తెలిసినట్టయితే కనుక. ఎందుకంటే నా వీడియో ఎంతమంది చూస్తున్నారో మన సైడ్ ఉన్న వాళ్ళు అనేసి తెలుసుకుందామని చెప్పి అడుగుతున్నాను, అంతే, ఇంకేం లేదు. సో మేమైతే ప్రజెంట్ అయితే ఇప్పుడు రాజాం వెళ్తున్నాము. పాలకొండ కూడా పక్కనే అనమాట. పాలకొండ వాళ్ళు ఉన్నా కూడా కామెంట్ చేయండి, ఓకేనా? తెలుసుంటే ఓకేనా, మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. సో ప్రజెంట్ అయితే మేము వచ్చేసామన్నమాట ఇంకా రాజాము షాప్కి.
క్రాస్ చేయడానికి కూడా
కీర్త ఎదురు కనిపిస్తుంది చూడే.
క్రాస్ చేయడానికి కూడా ఆ ట్రైన్కి అయితే ఇబ్బంది ఉండదండి.
LUCKY Lucky Bhaskar.
ఇప్పుడు డబ్బులు లేవులే, వద్దు
500కు రెండోలే నీకు కొనిస్తాను కావాలంటే.
వద్దులే ఇప్పుడు.
LUCKY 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 Bhaskar.
మా కార్తిక్ది లక్కీ అనమాట నేమ్, ఇంకొకటి నిక్ నేమ్ అనమాట. ముద్దుగా పిలుచుకుంటాం మా కార్తిక్ అట్లా. చాలా తక్కువ అనమాట. ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరో ఒకరు పిలుస్తుంటారు, చాలా తక్కువ పిలిచేది. కాకపోతే లక్కీ అప్పుడప్పుడు పిలుస్తుంటాను నేనని. ఫైనల్ అయితే హాస్పిటల్కి అయితే వచ్చేసామండి. అక్కడైతే లక్కీ షాపింగ్ మాల్లో నైటీలు తీసుకోక బాగుంటాయి అనేసి అన్నది మా చెల్లి, కానీ తీసుకోలేదు, వద్దులే ఇప్పుడేం వద్దు. ఈ హాస్పిటల్ ఏమొచ్చేసి సన్ రైజ్ హాస్పిటల్ అనమాట. సో అక్కడికైతే వచ్చాము, చెకప్ అయితే ఇక్కడ చేపించుకోవడానికి అయితే వచ్చామన్నమాట. సో రిపోర్ట్స్ అవి చూపిస్తుంది అనమాట చిన్న నాకు.
ఇంకా డాక్టర్ అయితే లేరనమాట. సో డాక్టర్ గురించి అయితే వెయిట్ చేస్తున్నాము. ఆపరేషన్ థియేటర్లో ఉన్నారంట మ్యామ్ అని. సో అక్కడ కూర్చొని ఉన్నామన్నమాట. ఇంకేమైనా చెకప్స్ ఉంటే ఇంకా చేస్తున్నారనమాట. బీపీ చెకప్ అన్నీ చేశారు. సో హాస్పిటల్లో చూపించుకోవడం అయిపోయింది. అయిపోయిన తర్వాత అయితే తినేసి ఇంకా వెళ్ళిపోదాం అనేసి వచ్చామన్నమాట. ఇంకా మేమైతే ఇంకా బిర్యానీ అవి ఆర్డర్ చేసుకున్నాము. మటన్ బిర్యానీ చెప్పారనమాట మా మరిది. ఇంకా జేజే హోటల్కి అయితే వచ్చామండి. చాలా బాగుంటుంది అనమాట ఈ రెస్టారెంట్. ఎప్పుడు వచ్చినా సరే ఇక్కడికి వచ్చి తినేసి అయితే వెళ్తామన్నమాట కంపల్సరీ. సో ప్రజెంట్ అయితే ఇక్కడ ఆర్డర్ అయితే ఇచ్చాము. ప్రజెంట్ ఇంకైతే మా ఫుడ్ అయితే రాలేదనమాట. మా సాత్విక్ గడికి ఇంకా చికెన్ అంటే చాలా ఇష్టం, మటన్ అంటే చాలా తక్కువ అనమాట తినేది. ఓకే, బట్ తింటాడు. వాడికి ఇంకా బిర్యానీ వస్తుంది కదా, ఇంకా పండగని బిర్యానీ అంటే చాలా ఇష్టం అనమాట వాడికి. సో మటన్ బిర్యానీ అయితే ఆర్డర్ చేసుకున్నాము. ఎందుకంటే ఆ టైంలో చికెన్ తినొద్దు అనేసి న్యూస్ కదా, అందుకని ఇంకా మటనే చెప్పామన్నమాట. చికెన్ అయితే ఏం ఆర్డర్ చేయలేదు. ఒక మటన్ బిర్యానీ నైట్ టైం కదా, అందుకే ఇంకా లైట్గా ఇంకా కొంచెం కొంచెం తిన్నాము. తినడం అయితే అయిపోయింది. ఇంకా బిల్ అయితే పే చేస్తున్నారనమాట. ఇంకా మా సాత్విక్ గడికి ఇంకా అవంటే చాలా ఇష్టం అనమాట, సోంపు అవైతే ఇంకా ప్యాక్ చేసుకుంటున్నాడు. లాస్ట్కి నేనైతే మర్చిపోయానండి చేతిలో పట్టుకొని, నాకు ఇచ్చాడు పట్టుకోమని చెప్పి. నేను బ్యాగ్లో పెట్టుకున్నా బాగుండేది, ఇంక నుంచి చేతిలో పట్టుకొని మర్చిపోయినాను అక్కడేని. పాపం వాడు ప్యాక్ చేసుకున్నాడు అనమాట తిందామని చెప్పి కారులోన. ఎప్పుడు ఏ రెస్టారెంట్కి వెళ్ళా మేము ఇట్లానే తెచ్చుకుంటాం అనమాట సోంపు కొంచెము తినడానికని, అలా తినుకొని వస్తాము. నెక్స్ట్ రెస్టారెంట్ చూడండి చాలా బాగుందనమాట. మొత్తం మన ఇంట్లో ఉన్నట్టే ఉందన్నమాట ప్లేస్ అందరిను చూడండి. అంటే పైన రూమ్స్ కూడా ఉన్నాయి, అందుకనే ఇంత దీనిగా ఉందన్నమాట. సోఫా చక్కగా పడుకొని ఉన్నాడు అనమాట, రెస్ట్ తీసుకోవడానికి అనమాట. ఇది ఏనుగు, దీనిపైన కూడా కూర్చోవచ్చు చిన్నపిల్లలు. సీట్ అనమాట అది, ఏనుగు సీటు టేబుల్ పైన పెట్టారు అది టీపై పైన. ఇంకా చాలా బాగుందని చెప్పి అక్కడ కొద్దిసేపు ఉండి అలా ఫొటోస్ తీసుకొని అలా వీడియోస్ తీసుకొని అలాగైతే వచ్చేసామన్నమాట. ఇంకా మా చెల్లె ఇంకా ఆగలేదు, ఫొటోస్ అవి తీసింది. ఇంక వాళ్ళు తీసుకోలేదనమాట, నాకే తీసారు అక్కడ ఫొటోస్. బాగా వచ్చాయి. కృష్ణుడు చూడండి ఎంత క్యూట్గా ఎంత బాగుంది కృష్ణుడి ఫోటో అండ్ వెంకటేశ్వర స్వామి విగ్రహము అవన్నీ బాగున్నాయి అన్నమాట విగ్రహాలు. మా సాత్విక్ గడికి మరి ఎంత నచ్చింది ఏమో, అక్కడి నుంచి అయితే కదలడం లేదు అసలు. బాగా నచ్చినట్టు ఉంది మా సాత్విక్ గడికి ప్లేసు. సో ఏనుగు పైకి కూడా ఇంకా ఆలోచించుకుంటే ఎక్కిపోయి కూర్చుడిపోయాడు. ఇంక పగిలిపోద్దేమని భయం వేసి దించేసాను అనమాట వాడికి. ఇప్పుడైతే వెళ్ళిపోతున్నామండి, బయటకైతే వెళ్తున్నాం రెస్టారెంట్ నుంచి. ఇప్పుడైతే డైరెక్ట్గా అయితే ఇంటికైతే వెళ్ళిపోతాం అనమాట, ఇంకెక్కడైతే ఆగము, ఎందుకంటే ఆల్రెడీ లేట్ అయిపోయింది. సో పైనుంచి వచ్చినప్పుడు కిందకు వచ్చేటప్పుడు డౌన్గా ఉందన్నమాట, ఫుల్ పడిపోతుంది మంచిగా అని పట్టుకున్నారనమాట ఇంక మా మరిది. సో అక్కడి నుంచి అయితే ఇంక వెళ్ళిపోతున్నాం అనమాట ఇంటికి. వెళ్ళేటప్పుడు చూడండి ఎంత చీకటిగా ఉంది కదా, ఇంకా లైట్స్ కూడా చాలా తక్కువ అనమాట, లైటింగ్ ఏం లేదు పెద్దగా. కార్ లైట్ ఉండడం వల్ల ముందుకైతే అట్లా కనిపిస్తుంది, రోడ్డు పైన అయితే లైట్స్ ఏం లేవు.
సో ఇది వచ్చేసి మార్నింగ్ అండి. వచ్చిన తర్వాత అయితే పడుకుడిపోయామన్నమాట. పడుకొని లేచిన తర్వాత మార్నింగ్ అనమాట. చెట్టుకి చూడండి ఎన్ని పువ్వులు, చాలా బాగుంది బాగుందని చెప్పి మా సాత్విక్ గడికి పిలిచి వీడియో తీపించుకున్నాను అనమాట. చూడండి ఎన్ని పువ్వులు పూసిందో, ఒక్కరోజు పూసిన పువ్వులు ఎంత బాగున్నాయో, చాలా బాగా అనిపించింది అనమాట. ఇంకా పెద్ద పువ్వులు అనమాట ఇది. ఈ చెట్టు చాలా బాగుంది, హైబ్రిడ్ చెట్టు అనుకుంటా మేబీ. ఫ్లవర్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి, మందార పువ్వులు చాలా బాగున్నాయి. నాకైతే బాగా నచ్చాయి అనమాట. చాలాసేపు ఇంకా చెట్టు దగ్గర పువ్వులు ఏరుకొని అలా వీడియో తీపించుకున్నాను అనమాట. మార్నింగ్ లెగ్స్ వెంటనేనండి ఈ డ్యూటీ అనమాట. నాకు లెగ్గానే ఎదురు కనిపించాయి అనమాట పువ్వుల చెట్టు, చాలా బాగా అనిపించింది. ఇంకా వెళ్ళగానే ఏరేసాను అనమాట. నెక్స్ట్ ఆ పక్కన ములం చెట్టు కూడా ఉందండి. నాకు ములంకాడలు కావాలని చెప్పాను, మా బాప వాళ్ళవని ఆ చెట్లు కూడా. ఇంకా ములంకాడలు బాగా కావాలి బాప అనేసి అంటే ఇంకా కొన్ని ములంకాడలు అయితే ఏరుకున్నాను అనమాట. తర్వాత పైన ఉన్నాయి ఇంకా చాలా, ఒకటైతే తీసాను నాకు అందింది, పైకి అయితే ఎక్కువ ఉన్నాయి అనమాట, కర్రతో తీయాలి. సో ప్రస్తుతానికైతే పువ్వులు ఏరేసి ఇంకా మా బాపాలకు కొన్ని ఇంకా అమ్మలకు కొన్ని అయితే ఇచ్చేస్తాను పూజకి. ఇంకా ఎన్ని పువ్వులు ఉన్నాయండి నాకు అందట్లేదు అనమాట అటు సైడ్ ఉన్నవి. ఇంకొచ్చేసాను కొన్ని పువ్వులు ఏరేసి, ఇంక సరిపోతేలే ఇంకా ఫోటోలకి అని చెప్పేసి ఇంకా వచ్చేస్తున్నాను అనమాట. చాలా బాగున్నాయి. మా చెల్లికి ఇప్పుడు చూపిస్తాను తన రియాక్షన్ ఎలాగ ఉంటుందో చూడండి. పువ్వులు ఎంత బాగున్నాయి. ఇంకా వెళ్తున్నాను అనమాట తీసుకొని. మా అమ్మమ్మ అడుగుతుంది ఎంత బాగున్నాయి అమ్మ పువ్వులు అనేసి. ఇంకా ఇంట్లో కొన్ని పెట్టేసి మా బాపకైతే ఇచ్చేస్తాను అనమాట కొన్ని పువ్వులు.
ఎంత బాగున్నాయి
ఎదురు చెట్టువే ఎన్ని పూలు ఎక్కువ ఉన్నాయి చిన్న,
ఎంత బాగున్నాయి. ఏం చేస్తుంది తెంపాను ఇవన్నీ?
దేవుడికి పెట్టడానికి
చూడు చూడు పడిపోయి.
ఏం చేస్తాం. మా చెల్లి కూడా చూడగానే బాగున్నాయి అనేసి అనేది పెద్ద మందార పూలు అండి, చాలా బాగున్నాయి అనమాట. చూడగానే ఎవరికైనా నచ్చుతాయి. నెక్స్ట్ వచ్చేసి నేను ఈరోజు అయితే వెళ్ళిపోతున్నానండి, మైసూర్కి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. రెండు లాగ్స్ అయితే ఒకేసారి పెట్టేశాను అనమాట. సో మేమైతే ఇంక ఇప్పుడు స్టార్ట్ అవుతాము. తినేసి ఇంకా కొంచెం అయితే పెరగన్నం తినేసి వెళ్తానని చెప్పాను అనమాట అమ్మకి. ఇంకా తినేసి అయితే ఇప్పుడు స్టార్ట్ అవుతాము. ఇంకా ట్రైన్లో అయితే ఏం దొరకదు కదా, ఫుడ్ కూడా బాగుండదు. ఇంక బయట టిఫిన్స్ ఇంకేం తింటామని చెప్పి పెరగన్నం అయితే తినేసి అయితే ఇంటి దగ్గర నుండి అయితే స్టార్ట్ అయినాను అనమాట. వెళ్ళిపోతున్నాను ఇంకా అమ్మాలకి అందరికీ బాయ్ బాయ్ చెప్పేసి. సో ఆ అమ్మ అయితే బాధపడుతుంది వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి. నేను ఇంక తప్పదు కదా ఇంకా వెళ్ళాలి. సో మా మరిది అయితే డ్రాప్ చేస్తారనమాట స్టేషన్కి. ఇప్పుడైతే ఇంటి దగ్గర నుండి స్టార్ట్ అవుతున్నాం మేము ప్రెజెంట్. ఇంకా అందరూ అడుగుతున్నారనమాట, అందరికి ఇంకా చెప్పేసి ఇంక బాయ్ బాయ్ చెప్పేస్తున్నాను అందరికీ.
బాయ్ రా.
బాప్ప వినిపించదు బాప్ప.
సరే అయితే.
ఇప్పుడైతే వాళ్ళందరికి బాయ్ చెప్పేసి అయితే స్టార్ట్ అయిపోయామండి, వెళ్ళిపోతున్నాం అనమాట మేము. సో మా మరిది అయితే డ్రాప్ చేస్తున్నాను చెప్పాను కదా ఆల్రెడీ, వెళ్తూ ఉన్నామన్నమాట రైల్వే స్టేషన్కి. ఇంకా టైం అయితే ఉంది. సో నాకు వచ్చేసి శ్రీకాకుళం నుండి అయినా ఎక్కొచ్చు, చీపురుపల్లి నుండి అయినా ఎక్కొచ్చు అనమాట. ఎక్కడ ఈజీ ఉంటే అక్కడ ఎక్కించండి అని చెప్పేసాను అనమాట. ఇంకైతే మేము చీపురుపల్లి అయితే వెళ్తాము. సో అక్కడికైతే వచ్చేసామన్నమాట. చీపురుపల్లి రైల్వే స్టేషను మాకు దగ్గర అనమాట. సో ఇక్కడికైతే వచ్చేసామన్నమాట. ఎప్పుడైనా అక్కడ మా అత్త వాళ్ళ నుండి ఊరి నుండి వస్తే కనుక. హాయ్ చిట్టి బాబు,
హాయ్.
అమ్మ ఫైనల్లీ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసామండి. చీపురుపల్లి అనమాట. ఈ రైల్వే స్టేషన్కి రాక చాలా సంవత్సరాలు అయిపోయింది, 10 సంవత్సరాలు అయిపోయి ఉంటుందండి. మళ్ళీ ఇప్పుడైతే ఈ స్టేషన్లో నేను ట్రైన్ ఎక్కుతున్నాను. అంటే మ్యారేజ్ అయిన తర్వాత ఎక్కువ శ్రీకాకుళం రైల్వే స్టేషన్ అలవాటు అయిందనమాట. అంతకుముందు మ్యారేజ్కి ముందు అయితే ఈ రైల్వే స్టేషన్లో దిగుతుండే హైదరాబాద్ నుండి వచ్చినప్పుడు, ఎందుకంటే అమ్మ వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు కదా. మేము పండగకి ఎప్పుడైనా వస్తే ఈ స్టేషన్లో దిగి వెళ్తాం, మా అమ్మ వాళ్ళ ఊరికి దగ్గర అనమాట ఈ రైల్వే స్టేషను. సో ఇప్పుడు ఫైనల్ అయితే మా ట్రైన్ అయితే వచ్చేసిందండి. ఈ ట్రైన్కి అయితే ఎక్కాలన్నమాట మేము ఇప్పుడు. సో ఎక్కేసాము, ఎక్కించి అయితే వెళ్ళిపోయారనమాట. నెక్స్ట్ మేము ఇంకా ఈ ట్రైన్లో ఇంకా జర్నీ చేయడమేని. ఇంకైతే మేము ట్రైన్ అయితే ఎక్కేసాం కదా ఫైనల్లీ. ఇంక పడుకోవడమేనా, ఇంకేం పని ఉంటుంది. ఇంక మధ్యాహ్నం అయితే లంచ్ అయితే తీసుకోవాలన్నమాట. ఇంకెక్కడైనా సరే మధ్యాహ్నంకి ఏమైతే తీసుకొని రాలేదు ఇంటి దగ్గర నుంచి. మాకు వేరే స్టేషన్లో అయితే లంచ్ అయితే ఇచ్చారనమాట. పరోటా ఉన్ను, అదే చపాతీ ఉన్ను, నెక్స్ట్ రైస్ అయితే ఇచ్చారు మిల్స్. సో అదైతే తింటున్నాము. చపాతీ అయితే చాలా బాగుందని చెప్పి ఇంకా అదే తింటున్నాం అనమాట నేను సాత్విక్ మధ్యాహ్నం లంచ్. సో ట్రైన్ ఎక్కగానే ఆకలేసింది, ఇంకా తినేస్తున్నాం అనమాట మేము. తినేసాక ఇంకా హ్యాపీగా పడుకోవడమే, ఇంకేం పని ఉంటుంది చెప్పండి. ఇంక మా ఇద్దరికి ఒకటే సీట్ అనమాట. వీడికి హాఫ్ టికెట్ తీసుకున్న సీట్ ఇవ్వరండి, ఇంకా హాఫ్ టికెట్ కదా అందుకని ఇంకా మా ఇద్దరం ఒక సీట్లోనే అయితే పడుకుని ఉన్నాము నేను సాత్విక్. చూడండి గోదావరి బ్రిడ్జ్ అనమాట, చాలా బాగుంది కదా. బాగుందని చెప్పి కొంచెం వీడియో తీసాను నేను ఇక్కడ. ఇదంతా ఎంత బాగుందో చూడండి ప్లేస్ అంతా చాలా నచ్చిందనమాట. పొలాలు అంతా నాకు నచ్చి ఇంకా నేను తీసాను. నాకు ఇట్లా గ్రీన్గా ఇట్లా పొలాలు ఇవన్నీ ఉంటే చాలా ఇష్టం అనమాట. సో నచ్చి ఇంకా అలాగా వీడియో తీసాను అనమాట. ఇది వచ్చేసి నైట్ కండి, నైట్కి అయితే తింటున్నాం అనమాట చపాతీ అని. చపాతీలు అయితే ఒక 2 ప్లేట్లు తీసుకొచ్చేసారనమాట. ఒక 4 చపాతీలు ఉంటాయి, ఇంకా అవి అయితే తింటున్నాము. మధ్యాహ్నం కొంచెం రైస్ తిని ఒక చపాతీ ఇద్దరం తిన్నామన్నమాట, నేను సాత్విక్. పెద్ద చపాతీలు ఇవి. సో మిగతా ఒక చపాతీ అయితే ఇంక ఉంచేసామన్నమాట, ఎక్కువ అయిపోయినాయి చపాతీలు. ఇప్పుడు కూడా నైట్కి హాఫ్ హాఫ్ వేసుకున్నాం అనమాట చపాతీ అని. చాలా బాగుండే చపాతీలు. నెక్స్ట్ మార్నింగ్ అండి, ఇది మార్నింగ్ లేచినాకైతే వీడియో తీసాను. మార్నింగ్ అయితే దోశ అయితే తీసుకున్నాము ట్రైన్లోకి. దోశ అయితే బాగుంటుంది. ఇంకా మా సాత్విక్ కూడా టిఫిన్ కావాలంటే ఇంకా దోశ తీసుకున్నాం అనమాట. ఇంకా బ్రష్ చేసుకుని అయితే తినాలన్నమాట.
ఇంకా తింటున్నామండి దోశ. దోశ అయితే బాగానే ఉంది, ఓకే. ఇంకా మా సాత్విక్ కూడా అయితే తినేసాడు, ఇంకా నేనైతే తింటున్నాను అనమాట. ఇంకో చపాతీ ఉంది కదా, అది ఇంకా మరి తీయలేదనమాట బయటికి, ఎంత తింటాం ఇంకా చపాతీలు అని చెప్పేసి ఇంక పెట్టేశాను లోపలిని. ప్రస్తుతానికైతే తింటూ ఉన్నాను. ఇప్పుడు స్టేషన్లో అయితే దిగాలన్నమాట, బెంగళూరు స్టేషన్లోన. సో స్టేషన్ దగ్గరకు వచ్చిందనమాట. దిగుదామని రెడీగా ఉన్నాను నేను సాత్విక్, ఎందుకంటే నెక్స్ట్ ఆ స్టేషన్లోనే నెక్స్ట్ ట్రైన్ ఎక్కాలన్నమాట. మేము ఆ ట్రైన్కి వెళ్ళాలని చెప్పేసి ఇంక ఫాస్ట్గా డోర్ దగ్గరకు వచ్చి అయితే నిల్చున్నాము. ఫాస్ట్గా దిగి అయితే వెళ్ళాలి. సో ఫైనల్ అయితే దిగేసి అయితే వెళ్తున్నామండి. మాకైతే ట్రైన్ మిస్ అయిపోయింది అనమాట. ఇంక మిస్ అయిపోవడం వల్ల బస్కి అయితే వెళ్దామని చెప్పేసి ఇంక ఫిక్స్ అయిపోయాము. ఇంకా అలాగే బస్ స్టాప్ ఎక్కడ ఉందని చెప్పేసి అలా కనుక్కొని అయితే వచ్చాము. ఇక్కడ చూడండి ఎన్ని షాపులు ఉన్నాయి. బస్ స్టాప్కి వెళ్ళే తోవలోనమాట. చూడండి అసలు ఎన్ని షాపులు ఉన్నాయన్నమాట. అన్నీ ప్రతి ఒక్క బట్టల షాపు, బ్యాగులు, చెప్పులు అన్నీ ఉన్నాయన్నమాట. మార్కెట్ లాగా చాలా బాగుందని చెప్పి వీడియో తీశాను. సో మేమైతే బస్సు అయితే ఎక్కేసామండి. ఈ బస్ కాకుండా ఇంకో మెయిన్ బస్ అయితే ఎక్కాలన్నమాట. మేము శాటిలైట్ బస్ స్టాండ్కి అయితే వెళ్ళాలి. ఇక్కడ బెంగళూరు మైసూర్ అదే బస్ స్టాప్ నుండి ఇక్కడైతే ఎక్కామన్నమాట. ఆ శాటిలైట్ బస్ స్టాప్ కూడా ఎక్కడ ఉందో నాకు తెలియదు. ఇంకా డ్రైవర్కి అడిగేసి ఇంకా ఎక్కాలి, దిగాలన్నమాట స్టేషను. ఫస్ట్ టైం అనమాట బెంగళూరు నుంచి నేను బస్కి రావడము, అదే బస్సులో రావడం మైసూర్కి. ఎప్పుడు ట్రైన్కే వస్తుండే, ఈసారి మాత్రం బస్సులో వస్తున్నా అనమాట. ట్రైన్ మిస్ అయిపోయింది కదా, అందుకనే నేను సాత్విక్ ఇంకా అలాగ అందరికి కనుక్కొని అలా బస్సు ఎక్కి ఇంకా అలాగ వచ్చామన్నమాట. ఇంకెక్కడో ఏంటో తెలీదు. చూడండి ఫైనల్లీ అయితే ఇక్కడికి వచ్చాము. బస్ స్టాండ్కి అయితే వచ్చేసి ఇగోండి కనుక్కొని అయితే ఇక్కడ బస్ అయితే ఎక్కేసామన్నమాట. నాన్ స్టాప్ బస్సు ఇది వచ్చేసి మైసూర్ వెళ్తుందంట. సో ఎక్కి అయితే కూర్చొని ఉన్నామండి, ఇంకా తీయలేదన్నమాట బస్సు. 2 బస్సులు మారాము అక్కడ కూడా చూడండి. సో ఎక్కి ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట. బాగా ఆకలేస్తుంది మా సాత్విక్ గడికి. ఇంకా ఫ్రూట్స్ అవి ఇవి కొనేసి ఇచ్చాను అనమాట, తినరా అని చెప్పేసి వాడికి ఇంకా తింటూ ఉన్నాడు. ఇంకేదో వీడియోస్ తీసుకొని ఇంకా వాడికి ఇంకా టైంపాస్ చేసుకుంటున్నాడు అనమాట. అలాగా ఏం అల్లరి చేయలేదు, ఏదో బుద్ధిగా అలాగ ఉన్నాడనమాట. కాకపోతే అల్లరి చేస్తాడు ఎలాగైనా సరే. మేమైతే ఇంకా 3:30 ఇట్లా అవుతుంది అనమాట ఇంటికి వచ్చేసరికి. ఇంకా బస్సు అయితే ఎక్కడ ఆగలేదు కదా, నాన్ స్టాప్ అనమాట. అందుకని ఇంకా వచ్చేసామన్నమాట త్వరగాని. చాలా బాగా అనిపించింది బస్సు అయితే బాగానే ఉందండి. ఇంకా ట్రైన్ కంటే బస్సు బాగా అనిపించింది. 2 గంటలకి ఇంకా ట్రైన్ ఉందంట. మేము 11:30కి ట్రైన్ ఎక్కాల్సింది, అది మిస్ అయిపోయింది కదా. మళ్ళీ తర్వాత 2 గంటలకు ఉందంట. సరే 2 వారికి ఏం చేస్తాం 11:30 నుంచి అని చెప్పేసి ఇంక బస్సుకి వెళ్ళిపోదామని చెప్పి ఫిక్స్ అయ్యి ఇంకా వచ్చేసాను అనమాట ధైర్యం చేసుకొని. ఎందుకంటే ఎప్పుడు రాలేదు కదా అందుకే.
మా హస్బెండ్ అయితే బస్ స్టాండ్లో అయితే వెయిట్ చేస్తున్నారనమాట మా కోసం అని చెప్పేసి. మేమైతే రమ్మని చెప్పామన్నమాట, వచ్చారు ఉన్నారనమాట. ఇగోండి ఇంకా మా హస్బెండ్కి కలిసామన్నమాట. ఇంకేం వచ్చిన బస్సుకి అంతా చూస్తున్నారంట. బాగా హెడేక్ అండి, జర్నీ చేస్తే అసలు పడదనమాట, తలనొప్పి వచ్చేస్తుంది, మైగ్రేను. నాకు మైగ్రేన్ ఉంది కదా, అది వస్తుంది అనమాట జర్నీ చేసినప్పుడు. అలా ఇంకా ఆటో బుక్ చేసుకుని అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. బాగా ఆకలేస్తుంది, ఇంకా మధ్యాహ్నం ఏం తినలేదనమాట లంచ్. సో బాగా ఆకలేస్తుంది. మార్నింగ్ ఆ దోశ తినడమేని. ఆల్రెడీ ఇంటికి వచ్చేసరికి 3:30 4 అయిపోయింది అనమాట. 3:30కి బస్ స్టాప్కి వచ్చాము, అక్కడి నుంచి ఇంటికి వచ్చేసరికి 4 అయిపోయింది. సో మా జర్నీ ఇలాగ జరిగిందండి. ఇన్ని తిప్పలు పడుకొని ఊరు రావాలన్నమాట ప్రతిసారి. సో మా సాత్విక్ గడు చూడు వీడియో తీసి ఎట్లా చేస్తున్నాడు. ఇంకా వచ్చిన తర్వాత బాగా ఆకలేస్తుంది, అన్నం అయితే ఇంకా పెట్టేసాము రైస్ కుక్కర్లో పెట్టేసి. గొండ ఆమ్లెట్ అయితే వేసిస్తున్నాను తిందామని చెప్పి. ఇంకా పెరగన్నం ఇంకా ఆమ్లెట్ అని ఇంకేం చేయలేదు, ఏదైనా తినాలనిపిస్తుంది కదా అని చెప్పి ఇంక మా సాతుగడికి అయితే ఆమ్లెట్ వేసి ఇచ్చిన, నేను కూడా వేసుకున్నాను అనమాట. మా హస్బెండ్ అయితే తినేసారంట. ఇంకా 4 o'clock ఇంకేం తింటారు, ఇంక మేమే తింటున్నాం అనమాట, ఆకలేస్తుందని చెప్పేసి. ఇంకా అప్పుడే ఏదైనా టిఫిన్ చేసుకుని ఉంటే ఏం ప్రాబ్లం లేకపోతుండే, అది లంచ్ ఏమైనా మధ్యాహ్నం టిఫిన్లా చేస్తుంటే అయిపోతుండే, కానీ ఏం చేయలేదు. ఇంక ఈ బస్ టెన్షన్లో ఆ ట్రైన్ టెన్షన్లో ఉండిపోయామన్నమాట, దాని మీద ఏం ఆలోచన రాలేదు. ఇంకా మా సాత్విక్కి అలా స్నాక్స్ ఇవ్వడం వల్ల అలాగ ఉన్నాడు, లేకపోతే ఆడు ఉండడు ఆకలికి. చూడండి ఆమ్లెట్ అయితే వేస్తానమాట, ఇప్పుడైతే తినాలి. మా కార్తిక్ గడు అయితే వచ్చాడనమాట. మా కార్తిక్కి వాళ్ళ పెద్దమ్మ ఇంట్లో వదిలేసి వెళ్ళాను కదా, వాడైతే వచ్చాడు, అలా అయితే తీసుకుని వచ్చారనమాట ఇప్పుడేని. సో వాడికి అడుగుతున్నాను బాగున్నావురా కార్తిక్ అని చెప్పేసి.
ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయిందండి, ఇప్పుడు అయితే తినాలన్నమాట. సో వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. ఈరోజు వీడియో ఇది మీకు కనుక నచ్చినట్టయితే like and share, subscribe. Bye.